Welcome to Saikumar Birru channel. ఈరోజు నేను మా పెద్దమ్మ కలిసి చేయబోయేది అరటికాయ వడలు. ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం రండి. ముందుగా అరటికాయ వడలకి కావాల్సింది అరటికాయలు. ఈ అరటికాయల్ని కుక్కర్లో మూడు విజిల్ వచ్చే వచ్చే వరకు ఉడికించుకుందాం. ఉడికించుకున్నాక ఆ అరటికాయల్ని సన్నగా తరిగి మనము వడకి కావాల్సినవి చేసుకుందాం.
అరటికాయను ఇది తోకలు తీసుకోవాలి.
కుక్కర్లో మూడు తీసుకొని ఇలా ముక్కలు వేసుకుందాం. ఉడికేంత వరకు ఒక మూడు విజిల్ పెట్టుకుందాం. మూడు విజిల్స్ పెట్టుకున్నాక ఇలా ఈ విధంగా ఉడుకుతాయి. మనం ఇప్పుడు దీన్ని పొట్టు తీసేసి మనము ఆలు మ్యాషర్తోని స్మాష్ చేసుకుందాం.
ఒక్కొక్కట ఒక్కొక్కటి లేసి ఒక్కొక్కటి లేసి
ఇలా పొట్టు తీసుకున్నాక ఆలు మ్యాషర్తోని మ్యాష్ చేసుకోవాలి బనానా. మొదటిగా బియ్యం పిండి,
కప్పు బియ్యం పిండి, ఒక సగం కప్పు శనగపిండి, కొంచెం పెసరపప్పు,
పెసరపప్పు ముందుగా నానేసుకోవాలి.
నానబెట్టుకో, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, ఒక కప్పు ఉల్లిపాయ ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కొత్తిమీర వాము, కొంచెం చిటికెడు వాము, ఒక స్పూను జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, ఒక స్పూను కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూను ఉప్పు.
వడలకి సరిపడా నూనె పోసుకుందాం.
అంటే ఇక ఏం కాదు, లేకపోతే మాడిపోతుంది కారం.
కాస్త వేగాక తిప్పేసుకోవాలి. ఇక బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయినాక మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి వేగాక అరటికాయ వడలు మళ్ళీ సెకండ్ ఫ్రై చేసుకోనికి అన్నీ వేసుకుందాం. టూ టైమ్స్ ఫ్రై అయితే క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు మనం బౌల్లో సర్వ్ చేసుకుందాం. చూసారుగా ఎంతో సింపుల్ అయిన అరటికాయ వడలు. మీరు కూడా ఇది ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందో. Thank you, thanks for watching.